తాటి చెట్లు, ఈత చెట్ల నుంచి కళ్ళు వస్తాయి. జిల్లేడు, మర్రి చెట్ల నుంచి పాలు వస్తూ ఉంటాయి. అయితే వేప చెట్టు నుంచి కూడా అప్పుడప్పుడు అరుదుగా పాలు కారుతూ అందరినీ ఆశ్చర్యంలో ముంచుతుంటాయి. తెలిసిన వారు ఔరా అంటారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే దేవుడు వెలిచాడని పూజలు చేస్తూ ఉంటారు. ఇలాంటి విచిత్రమైన సంఘటనే ప్రకాశం జిల్లా కురిచేడు మండలం అలవలపాడు గ్రామంలో చోటు చేసుకుంది. సహజంగా వేప చెట్టు నుంచి పాలు కారేటప్పుడు కొద్ది కొద్దిగా వస్తూ ఉంటాయి. అయితే అలవలపాడుకు చెందిన వీరిశెట్టి వెంకట నారాయణ ఇంటి ఆవరణంలో ఉన్న ఈ వేప చెట్టు ఎక్కువ మొత్తంలో పాలు కారుచూ ఉండటం ఆశ్చర్యాన్ని కలిగించింది. పదిహేను సంవత్సరాల వయసు ఉన్న ఈ వేప చెట్టు నుంచి శుక్రవారం నుంచి పాలు కారుతున్నాయి. నారాయణ ఇదేదో సహజంగా వస్తుందని అనుకున్నాడు. శనివారం ఉదయం సమయానికి పాలు ఎక్కువగా రావటం కనిపించింది. దీనితో గ్రామంలోని ప్రజలకు ఆ నోట ఈ నోట తెలియడంతో గ్రామస్తులంతా గుంపులుగా రావటం జరిగింది. సంక్రాంతి పండగ రోజులు కావటం, సుదూర ప్రాంతాల నుంచి బంధువులంతా గ్రామానికి చేరడంతో ఈ దృశ్యాన్ని తిలకించేందుకు ఆసక్తి చూపుతున్నారు. మరోపక్క కురిచేడు మండలం మొత్తం వ్యాపించగా వింతను చూసేందుకు ప్రజలు, మహిళలు క్యూ కట్టారు. సేదుగా ఉండే వేప చెట్టు నుంచి తీయగా రుచిగా పాలు కారటం, కళ్ళు వాసన రావటంతో వింతగా ఉందని ప్రజలు అంటున్నారు.
నేను అలా తెల్లంగా ఉండేలకి పలానా నుంచి ఆగలేదేమో ఆడ పూర్తి ఆగింది అనుకున్నాను.
ఏంటండి మరి తిన్నట్టుంది, కళ్ళు వాసన వస్తుంది. యాప చెట్టు
వేపకల్లు వేపకల్లు ఏముంది
అల్లా ఆడ.
యాపకలేమట.
అంతేగా మరి. ఇప్పుడు తాటి చెట్టుకు వస్తే తాటికల్లు, తాటి చెట్టుకు వస్తే తాటికల్లు, ఈత చెట్టుకు వస్తే ఈతకల్లు, వేప చెట్టుకు వస్తే. చెప్పండి చెప్పండి.
వీరిశెట్టి సత్యనారాయణ, అలవలపాడు, కురిచేడు మండలము. ఈ చెట్టు నిన్న మధ్యాహ్నం నుంచి ఆ రకంగా కారుతున్నది. అవి కళ్ళులాగా వాసన వస్తున్నాయి. ఒక డబ్బా నిండింది, రెండు ఆ డబ్బా పెద్ద డబ్బా పెట్టాము, చిన్న డబ్బా తీసేసి. అది పరిస్థితి.
అల్లా కొత్తనని చెప్పు, కళ్ళులాగా కాదు.